Hi masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ప్రతిరోజు మన ఛానల్లోని ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం జరుగుతుంది మాస్టర్స్. అలాగే జూమ్ సెక్షన్లో పాల్గొన్న మాస్టర్లకి, యూట్యూబ్లో చూస్తున్న మాస్టర్లకు కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం. ఓకే మాస్టర్స్, ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన రమ్యశ్రీ గారు నిజామాబాద్ నుంచి వచ్చారు. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. ఈరోజు మేడం చెప్పబోయే టాపిక్ శాకాహార ర్యాలీ ప్రచారం వల్ల అనుభవాలు. ఈ గొప్ప ఆత్మజ్ఞానం అందించడానికి మేడం గారికి welcome చెప్దాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
నమస్కారం మేడం, మీకు మీ ఛానల్కి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you. ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాలమ్మకు శతకోటి కృతజ్ఞతలు. జూమ్ సెక్షన్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా ఆత్మ ప్రణామాలు. ఓకే మాస్టర్స్, నా పేరు రమ్యశ్రీ, మా నిజామాబాద్ డిస్టిక్ మామిడిపల్లి గ్రామం. నేను ధ్యానంలోకి వచ్చి 8 ఇయర్స్ అవుతుంది మేడం. ఫస్ట్ నా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ధ్యానంలోకి వచ్చాను. ఇప్పుడు నాకు సెట్ అయిపోయింది. ఆరోగ్యపరంగా గిట్లా చాలా అద్భుతంగా ఉంది. ధ్యానం నేను రోజు 3 అవర్స్ చేస్తా ఖచ్చితంగా. మార్నింగ్ 3కి లేచి 5-6 వరకు కూర్చుంటా. నేను వ్యవసాయం చేస్తా మేడం. ఇంకా నేను శాకాహార ర్యాలీలకు ఖచ్చితంగా అటెండ్ అవుతా. ముఖ్యంగా ఎక్కడ ర్యాలీ ఉన్నా కానీ కంపల్సరిగా నేను టైం ఇస్తా అన్నట్టు. ఎట్లాంటి నాకు తోటలో పని ఉన్నా కానీ ఆ రోజు వాయిదా వేసుకొని ర్యాలీకి వెళ్తా. ఎందుకంటే మూగజీవుల సంరక్షణ కోసం మనం ఫస్ట్ చేయాల్సిందే అది కదా. మనం ధ్యానం ఆత్మజ్ఞానం నేర్చుకున్న తర్వాత మూగజీవుల సంరక్షణ అనేది కంపల్సరీ అవసరం. మనం ర్యాలీలు చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ విశ్వం లోపల మన వాయిస్ రికార్డ్ అవుతుంది. రికార్డ్ అయినప్పుడు మనకు అక్కడ ఉన్న దేవతలు తదాస్తు అంటారు కదా, మనం ఏది రికార్డ్ అవుతుందో మనకు అదే వస్తుంది. మనము శాకాహారమే తినాలి అని మనము ర్యాలీలలో ఒక్కరు కాకుండా కొన్ని వేల మందితోటి జరుగుతుంది. కాబట్టి తొందరగా పాజిటివ్ ఇంప్రెషన్ అనేది వస్తుంది ర్యాలీలలో. మళ్ళీ ఆ ర్యాలీలో పాల్గొన్న వాళ్ళకు కొన్ని కోటాను కోట్ల కర్మలు దగ్ధమవుతాయి. నేనే నా ఎగ్జాంపుల్ చెప్తా మేడం. నేను ధ్యానం చేసిన దానికన్నా నేను ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన తర్వాతనే నా లోపల మార్పు అనేది వచ్చింది చాలా. ఎలా అంటే నా పనిలా కానీ ఇట్లా నేను చేసే పనిలా సక్సెస్ అవ్వడం తొందరగా, ఏదైనా అనుకున్నా కానీ అది తొందరగా అయిపోవడం పని. అలా ఇంకా నేను ఎప్పుడు క్లాసు కండక్ట్ చేయలే మేడం, ఫస్ట్ టైం జూమ్ సెక్షన్లో. అయితే నేను ఫస్ట్ టైం ధ్యానంలోకి వచ్చినప్పుడు మేడం నా అనుభవము ఎలా ఉండే అంటే ధ్యానంలోకి రాకముందు నా ఆలోచన విధానం వేరే ఉండే మేడం. అంటే ఏది అన్నా కానీ దాన్ని తొందరగా డిసప్పాయింట్ అవ్వడము, చేయడం, అదే ఆలోచనగా ఉండడము అలా ఉంటుండే. ధ్యానం చేసిన తర్వాత అది పాజిటివ్నెస్ అనేది వచ్చింది నా లోపల మార్పు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. అప్పుడు నేను అంటే ఈ ధ్యానం అనేది కరెక్ట్ అనేది నాకు అప్పుడు నా అనుభవపూర్వకంగానే నేను తెలుసుకున్నా. ఇక అంటే ధ్యానం చేస్తే బాగుంటదని ఇతరులు చెప్పడం కాదు, నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్న తర్వాత అప్పుడు కంటిన్యూషన్ చేసిన అన్నట్టు. ఇప్పుడు ఇందాక మేడం అన్నట్లు స్వీట్ నేను తింటేనే తెలుస్తుంది, వాళ్ళు తింటే వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టు ఎవరు చేస్తే వాళ్ళకే తెలుస్తుంది మేడం. అందుకనే ప్రతి ఒక్కరు కూడా చెప్పినప్పుడు చేసి చూడాల, చేస్తే వాళ్ళకు తెలుస్తుంది. ఇక ధ్యానం చేసుడు స్టార్ట్ అయిన తర్వాత ఇట్లా ఇంట్లో నేను ఒక్కదాన్నే చేస్తుంటిని. మా ఇంట్లో బయటకు వెళ్ళి మా పంపించాలంటే కూడా కొంచెం ఇబ్బంది ఉంటుండే. నా ధ్యాన సాధన అనేది ఎక్కువైనా కొద్దీ మా సారు కూడా పంపించడం జరిగింది. ఆయన సపోర్టింగ్ చాలా ఉంటది. ఆయన సపోర్టింగ్ తోటే నేను శాకాహార ర్యాలీలో కూడా పార్టిసిపేట్ చేస్తా మేడం. ఆయనకు చాలా చాలా కృతజ్ఞతలు, మా కుటుంబ సభ్యులకు కూడా. ఒక ర్యాలీకి వెళ్ళొచ్చిన తర్వాత మేడం నాకు ఆ ఎనర్జీస్ వేరేగా ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా కానీ, అంటే మాకు సారు ముందు మా గురువు చెప్తుండే, మనం ధ్యానం చేస్తే ఒక రకమైన ఎనర్జీ 100%, క్లాసులు చెప్తే 1000%, శాకాహార ర్యాలీలు చేస్తే కొన్ని కోట్ల ఎనర్జీ వస్తుంది అంటుండే. ఇక అట్లా నేను ర్యాలీలు చేయడం వల్ల నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అంటే మా సుమలత అక్క అని ఒక అక్కయ్య చెప్పింది ఫోన్ చేసి, నాకు థైరాయిడ్ ఇక్కడ ఇట్లా కంతిలాగా ఉండే మేడం. అయితే నేను హాస్పిటల్, నేను ఫస్ట్ నుంచి అయినా హాస్పిటల్ వెళ్ళడము, టాబ్లెట్లు వేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఇది ఎలాగైనా తగ్గాలి తగ్గాలి అనుకుంటున్నా కానీ అది ఏదనేది తెలుస్తలేదు. ఈ అక్క ఫోన్ చేసి ఏమన్నది, ఇట్లా ధ్యానం చేస్తే ఎలాంటి సమస్య అయినా తగ్గుతుందట ధ్యానం చేస్తే అని చెప్పింది. అవు అంటే కూర్చుంటే ఎట్లా తగ్గుతుందట అంటే, అవును నువ్వు చేస్తుడు మంచిగా ఉంటది అని అనగానే ఆ అక్కనే ఫస్ట్ క్లాస్ కండక్ట్ చేసింది. సప్తా క్లాసులు ఉంటాయి కదా మేడం, కాళ్ళు గుంజుడు ఇట్లా వీక్నెస్ ఉంటుంటుంది. తొందరగానే ఇంట్లో పని చేసుకున్నాడికే ఇబ్బందిగా ఉంటుంటుంది. అట్లాంటిది ఇప్పుడు తోటల పని చేసుకుంటా ఇంట్లో పని చేసుకుంటా అని ఎనర్జెటిక్ గానే ఉంటున్నా మేడం.
నాకు ఈ ధ్యానం స్టార్ట్ అయిన నుంచి. ఇక అప్పటి నుంచి చాలా అద్భుతంగా అనిపించుడు. చెప్పగానే జాయిన్ అయినా మేడం. చెప్పిన అప్పటి నుంచే శాకాహారిగా మారిపోయినా ఇమీడియట్గా.
ఓకే.
ఇక ధ్యానం స్టార్ట్ చేసిన.
ఓకే.
ఈ మేడం, ఈ క్లాస్ కూడా ఎందుకు చెప్పాలనిపించిందంటే ఈ రోజు నా బర్త్డే ఉంది. అయితే నాకు ఈ అవకాశం వచ్చింది. ఎంత అయితే అంత 10 నిమిషాలు ఎంతనో కానీ వచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకోదని చెప్దాం గురూజీ ద్వారా మనకు వచ్చింది కదా అవకాశం అని జాయిన్ అయినా. నాకు మామూలుగా మీ సప్త క్లాసులు చెప్తాము, 10 నిమిషాలు ధ్యానంలో ఉన్నట్టు 10 నిమిషాలు ఇట్లానే అనుభవాలు చెప్పేసి ధ్యానం చేయడం వల్ల ఏందనేది చెప్పేస్తాం. కానీ ఇప్పుడు మీరు చెప్పిన సబ్జెక్ట్ పరంగా చెప్పడం అనేది రాదు. మీరు చాలా ఇప్పుడు అద్భుతంగా చెప్పిండ్రు. కానీ అరే బర్త్డే ఉంది కదా ఎట్లా ఇవాళ చెప్దాం, వచ్చిన అవకాశాన్ని ఎందుకు మిస్ చేసుకోవాలో అనిపించి జాయిన్ అయ్యాను. అంటే ఒక జీవిని అంటే అంతకుముందు కూడా నేను నాన్ వెజ్ తినేదాన్ని కదా మేడం.
హ్మ్.
తిన్నప్పుడు ఎలా ఫీల్ అయ్యేదాన్ని అంటే, అరే ఇది తింటున్నా కానీ నాకు ఇది మంచి అని చెప్పిన, అంటే తినద్దు అని చెప్పినప్పుడు నేను బంద్ చేస్తా, దీన్ని తినకూడదని నాకు ఎవరు చెప్పడం లేదు, అంతవరకు తింటూనే కంటిన్యూషన్ చేస్తున్నా అని అనుకున్నా. ఇక ఇది తినద్దు అని చెప్పిన తర్వాత బంద్ చేసిన మేడం. బంద్ చేసిన తర్వాత ఇక ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఆ రోజు ప్రతి దాంట్లోనూ కూడా భగవంతుడు అనేది మనం స్లోగన్స్లలో ఇస్తాం కదా మేడం.
హ్మ్.
అప్పుడు నాకు ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ ఇట్లా వైబ్రేషన్స్, స్లోగన్స్ అన్నప్పుడు అది ఒక రకమైన ఎనర్జీస్ వస్తుండే మేడం.
అవును.
మేడం ఖచ్చితంగా శాకాహారాన్ని ప్రతి ఒక్కరు చేయాలి మేడం.
అవును.
అది అనుభవపూర్వకంగా చెప్తున్నా, చాలా అద్భుతంగా ఉంటది.
ఖచ్చితంగా.
మనం ఒక్క రోజు ఒక ర్యాలీ చేసినామంటే అది ఎంత ఎనర్జీ ఉంటది. ర్యాలీ నిర్మల్ కానీ ఇటు కోరుట్ల కానీ, మొన్న హైదరాబాద్ ఒక్కటే, హైదరాబాద్ లో చార్మి అది ఎక్కడుండే అది ఒక్కటే మిస్ అయినాం మేడం. మిగతా ప్రతి దాంట్లో ఆల్మోస్ట్ అటెండ్ అవుతాం, ఎక్కడున్నా కానీ ఒక రోజు పట్టినా వెళ్తాం వస్తాం. అప్పుడు మా ఇంట్లో మార్పు అనేది వచ్చింది మేడం ఫస్ట్. అంటే మా సార్ ఏమంటుండే అంటే, ఆల్రెడీ ధ్యానం చేస్తున్నావు, క్లాసులు చెప్తున్నావు, ఇంకా ర్యాలీలకే ఎందుకు అన్నట్లు ఉంటుండే. అరే ఒక్క ర్యాలీ చేస్తే ఇంత మార్పా మా ఆయన లోపల అనేది చూసిన నేను.
హ్మ్.
మొత్తం పాజిటివ్ అయిపోయింది. ఎక్కడ క్లాసులున్నా ర్యాలీలున్నా వాళ్ళు ఎస్ అనే చెప్తారు మేడం. నా గురూజీ సపోర్ట్ తోటి ఇప్పటి వరకు చాలా అద్భుతంగా ఉంది. ఆ పత్రిజీ సార్కి శతకోటి కృతజ్ఞతలు మేడం.
హ్మ్.
నా ఆరోగ్యపరంగా సెట్ అయింది మేడం. ఎంత అంటే ఒక 2-3 మంత్స్ లా నేను చాలా అద్భుతంగానే ఉన్నా.
హ్మ్.
కానీ ఇక్కడ ఉండే ఇట్లా వాపు నాకు గడ్డలాగా ఉండే మెడ భాగంలో, సర్జరీ చేయాలని అన్నారు డాక్టర్స్.
హ్మ్. హ్మ్.
అద్దు ధ్యానం ద్వారానే పోగొట్టుకుంటాను చూసినా గానీ ఇక ఇంట్లో మా వాళ్ళు 1 ఇయర్ అయిపోయింది అది కరగలేదు.
ఓకే.
కానీ మిగతా పరంగా మాత్రం ఓకేనే ఉన్నా, పని చేసుకుంటున్నా, అంతా ఓకేనే ఉన్నా. కానీ అది చూసినప్పుడల్లా అది తగ్గుతలేదు కదా, నువ్వెందుకు ఇంకా అట్లనే కంటిన్యూషన్ చేస్తున్నావు, సర్జరీ చేయించుకోవచ్చు కదా అని అనేవాళ్ళు. ఇక నేను వాళ్ళ ఫోర్సింగ్ మేరకు ఎట్లా ఇక చేయించుకున్నా మేడం. నా ఆరోగ్యపరంగా ఓకేనే ఉండే.
ఇబ్బంది ఏం లేకుండా కానీ సర్జరీ చేయించుకొని తీయించుకున్నా, ఇక్కడ ఉన్నది అది. ఇక దాని తర్వాత అంతా ఓకేనే ఉంది మేడం. అది కూడా నాకు మాస్టర్ల హెల్ప్ ద్వారానే జరిగింది మేడం. నాకు ముఖ్యంగా సేత్ మాస్టర్ బుక్ మేడం. ఆ సార్ బుక్ అయిన తర్వాత నా లోపల చాలా మార్పు వచ్చింది. అసలు ఏదన్నా మనము అంటే నోటిలోనే మాట నుదుటి మీద రాత లాగా మనం ఏదంటే అదే జరుగుతది అని సార్ల బుక్ లో ఉంటది, సేత్ మాస్టర్ బుక్. అందులో చదివినప్పటి నుంచి నా లోపల మార్పు ఇంకా చాలా వచ్చింది. ఇక మనమంటే ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలి. మన గురూజీ అంటుండే కదా మేడం, మనం మాట్లాడిన మాట అయితే మనకన్నా ఉపయోగపడాలా, ఎదుటి వారికన్నా ఉపయోగపడాలా, అదే విధంగా ఉండే. ఇక అది చదివిన తర్వాత అర్థమైంది. ఆ సార్ బుక్ పక్కనే పెట్టుకోవడం, పడుకున్నా కానీ హాస్పిటల్లో కూడా ఇక నాకు సారే హెల్ప్ చేసినట్టు అయిపోయింది మేడం. మేడం చాలా అద్భుతంగా ఉంది ఇప్పుడు నా జీవితం, ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా. మేడం అంటే మనం మీరు అన్నట్టు అది 100% కరెక్ట్ మేడం. మీరు చెప్పిన సమాధానం అంటే నేను చెప్పలేకపోతున్నాను, మీరు చెప్పింది కరెక్టే. ఎందుకయ్యాల మనకు సాధ్యమైనంత వరకు చేస్తూనే ఉండాలా, మనకు ఇంకొక అవకాశం ఉంది కావచ్చు. ఇప్పుడు ఆ ఎనర్జీస్ ని దాంట్లోనే పెట్టే బదులు ఇంకో దానికి ఉపయోగిస్తాం కదా ఎనర్జీ. ధ్యాన సాధన ఖాళీలు ఎక్కువ కండక్ట్ చేస్తున్నా. లేకుంటే అంతకుముందు అది ఉన్నప్పుడల్లా ప్రతి ఒక్కరు నువ్వు ధ్యానం చేస్తున్నావు కదా మరి నీకు ఎందుకు తగ్గుతలేదు, మరి నువ్వేంటికి అట్లనే ఎన్ని రోజులు ఉంచుకో, ఇగో ఇట్లా క్వశ్చన్స్. ఆ క్వశ్చన్స్ అనడం వల్ల కూడా మనకు 10 సార్లు ఇడిసబెట్టినా ఏదో ఒక టైంలో కొంచెం తలుగుతుండే, అరే ఎందుకు ఇట్లా అనేది. ఇక నేను ఒకటే అనుకున్నా, ఇది నాకు వేరే రూట్ ఉందంటున్నది తీసేసుకొని నా సాధనని ఇంకా ఇంకో దాంట్లో పెడితే ఇంకా ముందుకెళ్తా నేను. చేసుకున్నప్పుడు ఇంకా నేను ముందుకెళ్ళే అవకాశం ఉంది, నా గురూజీ ఇచ్చిండు కదా అని నేను అలా ఇక కండక్ట్ చేసుకున్నా మేడం. నాకు ధ్యానంలోకి వచ్చిన తర్వాతనే వెళ్ళిన, అది కూడా సర్జరీ ఇట్లా అని వచ్చేసరికి అప్పుడే ఇమీడియట్లీ హాస్పిటల్ వెళ్ళిన. ఇంట్లో వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా నేను వెళ్ళలేను, నాకు ధ్యానంలో కూర్చున్న తర్వాత వస్తేనే నేను వెళ్ళిన మేడం. నాకు ఎక్కువ మాస్టర్లు మాట్లాడడం జరగదు మేడం, జస్ట్ ఇట్లా సిగ్నల్ లాగా కనబడతారు. దాని విషయం నేను అంటే ఇలా చేయాలి అని అనుకొని చేస్తూ ఉంటా, సక్సెస్ అవుతుంది మేడం. ఇప్పుడు గుర్తుకొచ్చింది ఒక సంఘటన మేడం. మా సారు భూమి కొందాము అని అన్నాడు. మేము వ్యవసాయం చేస్తాం కదా మేడం, ఇంకా భూమి తీసుకుందాము అనగానే వ్యవసాయ భూమి కొనడానికని వెళ్ళినాం పిప్రికి. అయితే నేనన్నా ఒకసారి నేను చూస్తా, చూసిన తర్వాత ప్లేస్ కొనాలా కొనద్దా అనేది డిసైడ్ చేద్దాము అని అన్నా. అయితే నేను ఇంటి దగ్గరనే ఆలోచన చేసుకున్నా ధ్యానంలో, మాస్టర్స్ అది నాకు ఓకే అనిపిస్తే నేను కొనుక్కోవాలి, లేకుంటే అద్దు అనుకున్నా. అక్కడ వెళ్ళిన మేడం, వెళ్ళగానే అక్కడ దూరం నుంచి నాకు ఒక వాయిస్ లాగా వినిపిస్తుంది, ఇది అద్దు నో అని సమాధానం వస్తుంది మేడం. అది రియల్ గా నేను ఇప్పటికి కూడా చాలా ఇట్లా ఇదైతే, అరే నేను అక్కడ వెళ్ళి అడుగు పెట్టగానే నాకు ఆ వాయిస్ ఎట్లా వచ్చింది అని మాస్టర్స్ ద్వారా అలా హెల్ప్ జరిగింది మేడం. ఇక అద్దు అన్నా కదా, ఇమీడియట్లీ మళ్ళీ వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే అవును అది చాలా ఇది ఉన్నది అని తెలిసింది. అంటే నాకు అక్కడ సమాధానం మాస్టర్లు హెల్ప్ చేసిండ్రు అనేది తెలిసింది మేడం. ఇక మేము అద్దని ఊరుకున్నాం అట్లా.
ఓకే.
ఇంకా అట్లా కూడా కొన్ని చాలా జరిగినాయి. 3కి లేస్తా, 3కి లేసి ఇప్పుడు తోటలో పని లేని రోజు 6 వరకు కూర్చుంటా. ఇక తోటలోకి వెళ్ళే రోజు మార్నింగ్ 5కి లేస్తా, 2 అవర్స్. ఇక నైట్ ఒక 1 అవర్. అట్లీస్ట్ రోజు 3 అవర్స్ అయితే కంపల్సరీ చేయడానికి ప్రయత్నిస్తా మేడం. ఇంకొకటి అయినా ధ్యాన జగత్. అవును, ఇప్పుడు నిన్న శాకాహార ర్యాలీ చేసినాం ఇక్కడ మేము ఆర్మూర్లో. అక్కడ ఒక రీల్ తీసుకున్న ధ్యాన జగత్లో అలా జాయిన్ అయిన ఉంటిని. నేను ఇవాళ మరి బర్త్డే ఉంది, బుక్స్ అందరికి ఇద్దామని తీసుకొచ్చుకున్నా. జంతువులు కనబడడం జరగలేదు కానీ నేను మెడిటేషన్లో కూర్చున్నప్పుడు వాటి తలలు కనబడ్డాయి, మూగజీవులు కంపల్సరీ.
ఓకే.
అట్లా ఒక 2 టైమ్స్ కనబడ్డది. ఇలా కనబడుతుంది ఏంది మరి శాకాహార ర్యాలీ చేసినా నేను క్షమాపణ చెప్పుకుంటున్నా. నేను అంటే ఈ ధ్యానంలోకి రాకముందు తప్పు చేసి ఉండొచ్చు కాబట్టి వాటికి క్షమాపణ చెప్పుకోన్నా. చెప్పాను కదా మేడం, తినేటప్పుడు కూడా ఊకే అంటుంటిని, పాపం దాన్ని చంపినాం తింటున్నాం అరే అని. తినేటప్పుడు కూడా ఆ ఫీలింగ్ ఉండేదని, కానీ ఇక వండిన తర్వాత ఇక తింటుంటిమి కదా, అట్లా తింటుంది. కానీ ఇది ఎవరు నాకు తప్పని చెప్తారో అప్పుడే నేను దీన్ని బంద్ చేస్తా అని నేను తినే ముందే అనుకునేదాన్ని తినేటప్పుడు.
ఓకే.
ఇక అందుకనే ధ్యానంలోకి వచ్చిన తర్వాత అసలుకే తినకూడదు, అవి కూడా మనతో పాటు భగవంతుడి సృష్టికర్తల లోపల అవి కూడా ఉన్నాయని నాకు వచ్చిన తర్వాత అప్పుడు ఇక బంద్ చేయడం జరిగింది. కానీ ఎందుకు బంద్ చేసిన అరే అనేది నాకు ఎప్పుడు కూడా అలా అనిపించలేదు మేడం. సృష్టించిన భగవంతుడు అవిట్లను కూడా మనతో పాటే సృష్టించిండు కదా, మనమైతే సృష్టించలేం వాటిని. మరి చంపే హక్కు ఎక్కడిది?
అంతే.
ఇప్పుడు మనం పుట్టిన పిల్లల్ని ఎవరన్నా వస్తే బలిస్తామా? మరి వాటిని ఎందుకు ర్యాలీలు వెళ్ళినప్పుడు ఏ జీవిని బలించే హక్కు మనకు లేదు అంటే మనం సృష్టించలేము కదా అన్నప్పుడు అక్కడ నాకు ఇంకా వెలుగుతుండే. తెలుసుకున్నా కానీ ఇంకా కొంచెం తెలుసుకుంటూనే ఉంటాం కదా మేడం, తెలిసినా అని. అట్లా అరే అవును అది కూడా కరెక్టే కదా. ఇప్పుడు మనము ఇంటికి రాగానే కోళ్ళను కోస్తుంటిమి అప్పుడు పెంచుకున్న కోళ్ళని, మరి మనము ఇంట్లో పెంచుకున్న పిల్లల్ని మనం బలియ్యం కదా అని అదొక థాట్ వచ్చింది అట్లా. అది ఎంత కరెక్ట్ అంటే అసలు అందులో ఎంత మీనింగ్ ఉంది, అది ఎందుకు ఆలోచించలేము మనం ఇన్ని రోజులు. అవిట్లని చంపి తిన్నాం కానీ మరి ఇవి మనతో పాటే కదా అన్నట్లు. ఒక మేడంకి ఇలాగే కాళ్ళ నొప్పులు ఉంటుండే. ఆ మేడంకి కాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు శాకాహార ర్యాలీకి వెళ్ళడం వల్ల ఆమెకు చాలా అంటే చాలా రిలీఫ్ అయిపోయింది ఒక ర్యాలీ చేసి వచ్చిన తర్వాత. అద్భుత, అసలు నేను ఆ ర్యాలీకి ఇంత కూడా నడవలేమో అనుకున్నది, కానీ ర్యాలీ చేసిన తర్వాత మస్తు రిలీఫ్ అయింది మేడం.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఇంట్లో ముందు తింటుండే కదా మేడం, ఇప్పుడు ఇంట్లో నో నాన్ వెజ్ అస్సలకి వండడం లేదు, తినడం లేదు. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా తెచ్చుకుంటామని కూడా అనరు. ఇక బయటికి వెళ్తే ఎప్పుడన్నా హోటల్ ఇట్లా పిల్లలు హాస్టల్ ఉంటారు కదా, వెళ్తేనే అని ఎక్కువ మాక్సిమం నేను ఇంట్లో చేసుకున్నది తీసుకెళ్తా. వాళ్ళు పిల్లలు ఎప్పుడన్నా అంటేనే ఆయన బయటికి వెళ్ళి తీసుకొస్తాడు, కానీ అసలుకే ఉండదు, తెచ్చుకుందామని కూడా వాళ్ళు అన్నారు మేడం. అదొకటి చేంజ్నెస్ వచ్చింది, ఇంట్లో వండడం బంద్ అయిపోయింది. అట్లా ఇక కొంచెం కొంచెం చేంజ్ వస్తుంది. మా కుటుంబం కూడా శాకాహార కుటుంబం కూడా అయిపోయింది. అత్తమామ సహకరిస్తారు. మా మామయ్య మొన్న రీసెంట్లీ ఇదైపోయారు, బాడీ వికెట్ చేశారు. కానీ మా అమ్మ నాన్నలు అయితే వెనక్కే లాగుతారు వాళ్ళు, ఏం ధ్యానం ఏమిది, ఏం తినక అన్ని తినక బంద్ చేసి అదొకటి అని. ఇప్పుడు మస్తు అక్కడ నాకు ఇక్కడనే ఇంకా పాజిటివ్నెస్ ఉంటది. మా ఇంటికి వెళ్తేనే వాళ్ళు ఇక ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ముందు దానికి ఇప్పటికి ఇంకా ఇక చేంజ్నెస్ వచ్చింది. అంటే మన ఎనర్జీ పెరిగిన కొద్దీ వాళ్ళు కామ్గా అవుతారు అనేది అర్థమైంది. పనిలోకి వెళ్తాం, క్లాసులలోకి వెళ్తాం కదా మేడం. ఎక్కువ నేను పని లేనప్పుడే వెళ్తా, కానీ ఇక పోతుంది అటు పోతుంది, నేను ఎవరిని పట్టించుకోను మేడం. మనం చేసేది కరెక్ట్ ఉన్నప్పుడు అసలుకే ఇక ఆలోచించద్దు అని తీసుకోను ఎక్కువ. అంతే మేడం. ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడు అట్లనే అనిపిస్తుండే, అరే వెళ్తే వాళ్ళు ఏమనుకుంటారో, నేను బయటికి వెళ్తున్నా ఎటు పోయింది అనుకుంటారో, ఎలా అనుకుంటారో అని. కానీ నాకు ఒకటి అర్థమైంది, నేను చేసేది మంచి పనే కదా, ఎవరేమనుకుంటే ఎందుకు, మనం తప్పు చేసినప్పుడు భయపడాలా, మనం మళ్ళా విశ్వ కళ్యాణం పని చేస్తున్నాం కదా, వాళ్ళకి తర్వాత అర్థమైతది.
Thank you madam, thank you so much madam. For You మీ కోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించిన మాస్టర్లందరికీ, రమ్యశ్రీ గారికి, పద్మావతి గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం మాస్టర్స్. Thank you masters.